ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
కాకినాడ జిల్లా శంఖవరం గ్రామంలో గల స్థానిక పాత ఆసుపత్రి ప్రాంగణం నందు స్వేచ్ఛ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. స్వేచ్ఛ ఫౌండేషన్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా సిటీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు, విజన్ కంటి ఆసుపత్రి వైద్యులచే ఉచితంగా ఏర్పాటు చేసిన శిబిరం ద్వారా సుమారు 500 మందికి పైగా షుగర్ మరియు బీపీ టెస్టులు, గుండె సంబంధిత ఈసీజీ, కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు, కళ్లజోళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వేచ్ఛ ఫౌండేషన్ ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ కర్రీ లక్ష్మీ గణేష్ మాట్లాడుతూ, ప్రజలకు వైద్య సదుపాయం కల్పించాలనే లక్ష్యంతోనే ఇప్పటికే ఈ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, రక్త శిబిరాలు నిర్వహించడం జరిగిందని, భవిష్యత్తులో అందరి సహకారంతో మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ శిబిరంలో ప్రత్తిపాడు శాసనసభ్యులు పర్వత ప్రసాద్, నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ వరపుల సుబ్బారావు, మండల అధ్యక్షులు పర్వత రాజాబాబు, తెదేపా సీనియర్ నాయకులు పర్వత సురేష్, జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్, మేకల కృష్ణ, యువ నాయకులు పర్వత వివేక్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ప్రత్యేకంగా ఐదారు రకాలైనటువంటి వైద్యాన్ని మీద పరీక్ష చేసి వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు అందించే కార్యక్రమాలు చాలా చక్కగా కూడా ఈ స్వేచ్ఛ ఫౌండేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తూ, మరి ఫౌండేషన్ మరింత మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఫౌండేషన్ వారందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు శంఖవరం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మన కర్రీ గణేష్ వారి మిత్ర బృందం ఏర్పాటు చేసినటువంటి స్వేచ్ఛ ఫౌండేషన్ ద్వారా మెగా వైద్య శిబిరానికి ఈ రోజు రావడం జరిగింది. ఇక్కడికి అనేక మంది ఈ పేషెంట్లు ఇక్కడికి ఈ టెస్ట్ చేయించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు పరీక్షలు చేయడానికి ఇక్కడ చాలా హాస్పిటల్ నుంచి డాక్టర్లలో రావడం జరిగింది. కళ్ళకి సంబంధించిన బాడీకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి వైద్య సేవలు ఇక్కడ అందివ్వడం ద్వారా వారికి ఫ్రీగా మందులు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఎటువంటి అయినా ఫర్దర్గా ఏమైనా ఆపరేషన్లు అలాంటివి ఏమైనా కావాలంటే కూడా వీళ్ళే తీసుకెళ్లి వారిని హాస్పిటల్లో ఫ్రీగా ఆపరేషన్లు కూడా చేసేటటువంటి సౌకర్యం కూడా ఇక్కడ డాక్టర్లు కల్పించడం జరిగింది. కాబట్టి ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని వారి ఆరోగ్యానికి కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
కోనసీమ తిరుమలగా పేరు పొందిన ఆలయం శనివారం భక్తులతో పోటెత్తింది. వేకువజాము నుండి భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బార్లు తీరారు. సుప్రభాత సేవ, తొలిహారతి అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ chairman Rudraraju Ramesh Raju, deputy commissioner BHV N Kishore Kumar, పాలక మండలి సభ్యులు సూపరింటెండెంట్ శ్రీనివాస్, సిబ్బంది శ్రీదేవి, గుత్తుల సత్యనారాయణ భక్తులకు అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లు చేశారు. ఆలయానికి ఈరోజు 30,29 అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెంలో రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. సర్వే నంబర్ 10లో కాకర గున్నమ్మ భూమిని జలుమూరు రాజేశ్వరి పేరున 1975లో కాకర గున్నమ్మ కొడుకు అమ్మినట్లు రికార్డులు మార్చేయడం జరిగింది. నా భూమి నాకు అప్పగించాలి అంటున్న గిరిజనుడు కాకర సత్యనారాయణ. ఈ సందర్భంగా కాకర చిన్నారావు మాట్లాడుతూ అధికారాన్ని అడ్డు పెట్టుకుని జడ్పీటీసీ వార నూకరాజు గిరిజన నేతరుడికి సహకరించడం వల్ల నిజమైన గిరిజనుడికి అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం సర్పంచ్ పీటా సింహాచలం, గోకేరి చిన్నారావు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రాజన్న దొర, విఆర్ఓ సత్యనారాయణ, కాకర గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు సార్.
చెప్పండి.
ఇప్పుడు కాకర సత్యబాబు సాగులో ఉన్నాడు.
అమ్మకాలు ఏమైనా జరిగిందా?
అమ్మకాలు ఇంకా అయితే మాకు తెలియవు. వాళ్ళు ఓడన అక్కడ దున్నినట్టు కూడా ఎప్పుడు చూడలేదు.
ఓకే.
పీటర్ సింహాచలం, నేను రాజేంద్రపాలెం గ్రామ సర్పంచ్. అలాగే నేను కలెక్టర్ గారికి విన్నపం చేసుకునేది ఏంటంటే, కాకర గుండమ్మ గారు అలాగే కాకర సింగయ్య అనే భూమి అయితే నాకు తెలిసినంత, నా ఊహ తెలిసినంతప్పటికీ కూడా కాకర గుండమ్మ గారిదనే తెలుసు. అందులో పొగాకు, తర్వాత నువ్వులు, మినుములు కూడా పండించే రోజులు కూడా ఉన్నాయి. తర్వాత అదొక తరం అయితే వాళ్ళ కొడుకు కాకర బాలయ్య, వైఫ్ ఆఫ్ లక్ష్మి, ఆవిడతో ఒక తరం. తర్వాత ఇప్పుడు మూడో తరం ఏంటంటే కాకర సత్యబాబుది ఒక తరం అన్నమాట. నాకు తెలిసినంత మాటకి కాకర సత్యబాబు గారిది ఆ భూమని నాకు తెలుసు. తర్వాత కాకర బాలమ్మ గారు, కాకర బాలయ్య, వైఫ్ ఆఫ్ లక్ష్మి, వాళ్ళు వారసుడు కాకర సత్యబాబుకి ఆ భూమికి న్యాయం చేయాలనేసి ఇంతటి వరకు నేను సెలవు తీసుకుంటున్నాను.
మా నాయనమ్మ గుండమ్మ, మా నాన్నమ్మ భూమి ఇప్పుడు వరకు మేము సాగు చేసుకునే వాళ్ళు. కింద నుంచి వచ్చి అది ఎవరో ఇప్పుడు నా భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆ భూమిని నాకు ఇప్పించేలాగా చూడండి.
ఈ భూమి తగాదులో కుటుంబ సభ్యుని సార్. కనుక ఈ రోజు మా వాళ్ళు చదువు సంధ్య లేని పక్షాన ఎక్కడ మైదాన ప్రాంతం నుండి వచ్చిన కొంచెం మంది బినామీలు దీనికి ఆ భూమిని కబ్జా చేయాలనే ప్రయత్నం ఎప్పుడు నుండో మూత ముమ్మడిగా అది ప్లాన్ తోనే ఇది చేయడం జరుగుతుంది సార్. దీనికి అండగా ఇక్కడ మా కొయ్యూరు జడ్పీటీసీ గారు వార నూకరాజు గారు దీనికి అండగా ఉండి అంతా కథ మా భూమిని ఏదో రకంగా అది కాజేయాలని అతని ప్రయత్నం చేస్తూ నేను కొనుగోలు చేశాను అనే దాని మీద అతని ప్రతి కోర్టులో కూడా మమ్మల్ని భయభక్తులు చేస్తూ మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకైతే చదువు సంధ్య లేదు, మాకు ఏ నాయకుడు కూడా మాకు అండగా లేరు. కనుక మాకున్న మా అధికారులు ఇచ్చిన ఇచ్చిన డాక్యుమెంట్లతోనే మేము ఫైట్ చేస్తున్నాం సార్. కానీ ఇక్కడ డబ్బుతో వచ్చి మాకు భయభక్తులు చేస్తున్న వార నూకరాజు గారికి ఎటువంటి సంబంధం లేదు. అది ఎక్కడో చిట్టింపాడు ఎక్కడ, మా రాజేంద్రపాలెం భూమి ఎక్కడ? దీనికి ఒక్కసారి ఈ పెద్దలు మరి కలెక్టర్ గారు అలాగే సబ్ కలెక్టర్ గారు ఇది చక్కగా చక్కగా పరిశీలించి ఒకటి అంటున్నారు. గున్నమ్మ గారి ఈ రోజు కూడా మేము కోర్టు నడిపేటప్పుడు గున్నమ్మ గారిదే భూమి అనేసి నోటీసులు వచ్చినప్పటికీ ఎప్పుడో 75 సంవత్సరాల క్రితం రిజిస్ట్రేషన్ చూపించడం అనేది కరెక్ట్ కాదని మేము దానికి ఇది చేస్తున్నాం సార్. దీని మీద సరైన నిర్ణయం చేయాలా? ఇప్పుడు ఏదేమైనా ఎటువంటి రెవెన్యూ రికార్డులో లేని బాలయ్య గారు ఇది రిజిస్ట్రేషన్ అంటే ఇది నమ్మడానికి లేదు సార్. మాకి ఆ రోజు అమ్ముంటే మా ట్రైబ్ అనేవాడు ఒక్కసారి భూమి అమ్ముంటే మరోసారి అటు దిక్కే చూడమండి. ఇది మా ట్రైబులకున్న మా బుద్ధి సార్. కానీ వాళ్ళైతే బినామీ ట్రైబ్ సార్, మా భూమిని ఏదో రకంగా కాయ చేయాలనేసి అనేక గొడవలు ఏటి ఒక్కొక్కరు ఉంటే బెదిరింపులు చేస్తూ ఉన్నారు. అందుకనేసి దీని మీద ఈ కలెక్టర్ గారు చక్కగా పరిశీలించి మాకు న్యాయం చేకూర్చాలనేసి మా సత్యబాబు గారికి ఎటువంటి కనీసం మాట్లాడలేని వంటి పరిస్థితి, అతని ఆరోగ్య రీత్యా బాగులేదు, కోర్టుకు రావడం కూడా అంతంత మాత్రాన ఆడి దగ్గర ఈడి దగ్గర సాయం తీసుకొని రావాల్సి ఉన్నది. దీన్ని కలెక్టర్ గారు దీన్ని చక్కగా పరిశీలించమని మేము ఇంతటితో ఈ
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రాపురం షిరిడి సాయినాథుని వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి పూజాధికారాలు నిర్వహించి సాయినాథుడికి పాలాభిషేకం నిర్వహించారు. వేలాది మంది భక్తులు ఈ పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొని సాయినాథుడికి పాలాభిషేకం చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. కార్యక్రమంలో అపురూపంగా నాట్య ప్రదర్శన చేసిన చిన్నారులకు సన్మానం చేసి అభినందించారు. అనంతరం జరిగిన అన్నదానంలో వేలాది మంది భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిలు ఈ కార్యక్రమంలో పాల్గొని సాయినాథుణ్ణి దర్శించుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ సబిల్లా పురుషోత్తమరెడ్డి దగ్గరుండి అందరినీ సాదరంగా ఆహ్వానించి భక్తులు అంచనాకు మించి వచ్చినా ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షణ చేశారు. ఆలయ కమిటీ చేసిన ఏర్పాట్లకు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.
దేశానికి పట్టుకొమ్మలు గ్రామసీమలని, జగనన్న సంకల్పానికి మేము సైతం అనే విధంగా రాష్ట్రానికి ఆదర్శంగా రూరల్ నియోజకవర్గంలోని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో స్వచ్ఛత మనందరి బాధ్యత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం స్వచ్ఛత మనందరి బాధ్యత కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కొలమూరు, కొంతమూరు, రాయుడుపాకల గ్రామాల్లో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకోవడంతో పాటు డ్రైనేజీ, మురుగు నీరు పారుదల, పారిశుద్ధ్య పరిశ్రమ పరిష్కారం దిశగా అధికారులను ఆదేశాలు జారీ చేశారు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో గడిచినటువంటి 5 సంవత్సరాలుగా స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగని కారణం చేత 15 ఫైనాన్స్ మనీ లాంటి నిధుల లేమితో ఈ ప్రాంతం అంతా కూడా స్వచ్ఛతా లోపం కనబడింది. జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతమని నియోజకవర్గానికి వచ్చి సుమారుగా నెల రోజులు అవుతుంది. మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వచ్ఛత మా బాధ్యత, స్వచ్ఛత మా బాధ్యత. గ్రామాల్లో ఉన్నటువంటి పౌరులకి ఏ విధమైనటువంటి అంటురోగాలు కానీ, ఏ విధమైనటువంటి అసౌకర్యం కానీ దుర్గంధపూరితంగా ఉండకూడదనే ఉద్దేశంతో స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడ అధికారులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి వాలంటీర్ నుండి ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకుడే కాకుండా నియోజకవర్గ స్థాయికి నాయకులందరూ కూడా ఇది మా బాధ్యత, ప్రజాసేవకే మేము ఉన్నాం, మా నాయకుడు పాలకుడు కాదు సేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చేస్తున్నటువంటి సేవలో మేము కూడా భాగస్వామ్యులమై మీ సేవలో తరిస్తామనే విధంగా ఈ నాయకత్వం అంతా కూడా నడుస్తూ ఉంది. స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమం గడచినటువంటి మాసకాలంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో రాష్ట్రానికి ఆదర్శంగా జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతం ఈ ప్రోగ్రాం యొక్క పేరు. ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ చూసినప్పుడు చాలా అధ్వానంగా ఉంది. సెక్రటరీ గారికి దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నిర్మాణం కోసం ఎంత నిధులు అవసరం, వాటిని ఎలా వెచ్చించాలనే దాని మీద, అలాగే ఇమీడియట్ గా దీన్ని ఎలా తొలగించాలి, తొలగించి ఎక్కడ వేయాలి అనేటువంటిది కూడా తెలియజేయడం జరిగింది. It is a unique program, ఒక ఆదర్శవంతమైనటువంటి నిజంగా పాలకుడి యొక్క బాధ్యత ఇదే, స్వచ్ఛత మా బాధ్యత.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో గడిచినటువంటి 5 సంవత్సరాలుగా స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగని కారణం చేత 15 ఫైనాన్స్ మనీ లాంటి నిధుల లేమితో ఈ ప్రాంతం అంతా కూడా స్వచ్ఛతా లోపం కనబడింది. జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతమని నియోజకవర్గానికి వచ్చి సుమారుగా నెల రోజులు అవుతుంది. మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వచ్ఛత మా బాధ్యత, స్వచ్ఛత మా బాధ్యత. గ్రామాల్లో ఉన్నటువంటి పౌరులకి ఏ విధమైనటువంటి అంటురోగాలు కానీ, ఏ విధమైనటువంటి అసౌకర్యం కానీ దుర్గంధపూరితంగా ఉండకూడదనే ఉద్దేశంతో స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడ అధికారులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రత్యేకించి వాలంటీర్ నుండి ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకుడే కాకుండా నియోజకవర్గ స్థాయికి నాయకులు అందరూ కూడా ఇది మా బాధ్యత, ప్రజాసేవకే మేము ఉన్నాం, మా నాయకుడు పాలకుడు కాదు సేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చేస్తున్నటువంటి సేవలో మేము కూడా భాగస్వామ్యులమై మీ సేవలో తరిస్తామనే విధంగా ఈ నాయకత్వం అంతా కూడా నడుస్తూ ఉంది. స్వచ్ఛత మా బాధ్యత అనేటువంటి కార్యక్రమం గడచినటువంటి మాసకాలంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో రాష్ట్రానికి ఆదర్శంగా జగనన్న స్వచ్ఛ సంకల్పానికి మేము సైతం ఈ ప్రోగ్రాం యొక్క పేరు. ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ చూసినప్పుడు చాలా అధ్వానంగా ఉంది. సెక్రటరీ గారికి దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నిర్మాణం కోసం ఎంత నిధులు అవసరం, వాటిని ఎలా వెచ్చించాలనే దాని మీద, అలాగే ఇమీడియట్ గా దీన్ని ఎలా తొలగించాలి, తొలగించి ఎక్కడ వేయాలి అనేటువంటిది కూడా తెలియజేయడం జరిగింది. It is a unique program, ఒక ఆదర్శవంతమైనటువంటి నిజంగా పాలకుడి యొక్క బాధ్యత ఇదే, స్వచ్ఛత మా బాధ్యత.
వైఎస్ఆర్ జలకళ పథకంతో మెట్ట రైతులకు మేలు చేకూరుతుందని, ఉచితంగా వ్యవసాయ బోర్లను నిర్మించడమే లక్ష్యంగా దీని లక్ష్యమని ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. శుక్రవారం రంగంపేట మండల పరిషత్ కార్యాలయంలో వైఎస్ఆర్ జలకళ పథకం లబ్ధిదారులకు మోటారు, పంపు సెట్లను పంపిణీ చేశారు. ఒక్కో బోరుకి సుమారు 7 లక్షల వరకు ప్రభుత్వం భరిస్తుందని, నియోజకవర్గానికి 100 బోర్లు మంజూరీ అవ్వగా ఉన్నత అధికారులతో చర్చించి 275 బోర్లు మంజూరు చేయించానని ఆయన అన్నారు. దాదాపు ఈ బోర్లను మెట్ట మండలమైన రంగంపేటలోనే నిర్మించడం జరుగుతుందని అన్నారు. తెదేపా ప్రభుత్వం హయాంలో మట్టి అక్రమాలు జరిగాయని ఆయన విమర్శించారు. జలకళ లబ్ధిదారు మోటార్లను రైతులకు ఎమ్మెల్యేతో పాటు జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, ఏసీసీ ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వరరావు, నాయకులు రిమ్మలపూడి వెంకటేశ్వరరావు, కొల్లాటి ఇస్రాయిల్, మాచిన గోవింద్, పాలాటి వీర నాగేశ్వరరావు, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు పంపిణీ చేశారు.
అటువంటి వాళ్ళందరికీ కూడా రైతు రుణమాఫీ చేసి మొత్తం బ్యాంకులో ఆ రోజుల్లోనే లక్షల రూపాయలు మరి రుణాలు రద్దు చేశారు. కొంతమంది ఇప్పటికీ చెప్తూ ఉంటారు, ఆ రోజుల్లో భూమి అమ్మేద్దాం అనుకున్నామంటే రుణం కట్టడానికి, కానీ మేము ఏం కట్టకుండా మా రుణమాఫీ అయింది. తర్వాత ఆయన హయాంలోనే భూముల రేట్లు కూడా విపరీతంగా పెరిగి మేమందరం కూడా ఏమీ లేని అనుకున్న వాళ్ళందరం కూడా లక్షాధికారులు కోటేశ్వర్లు అయ్యాం. ఆయన హయాంలోనే భూముల రేట్లు కూడా విపరీతంగా కూడా పెరగడం జరిగిందని ఆయన చాలామంది మన రైతు సోదరులు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ రకంగా అప్పట్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రైతులకి మరి రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతులకు రైతు భరోసా, మరి ఏమైతే మరి క్రాప్ ఇన్సూరెన్స్ అవనివ్వండి, అంతేకాకుండా ఆఖరికి ఒక కొంచెడు భూమి ఉన్నా కూడా వాళ్ళకి రైతు భరోసా 13,500. మరి గతంలో ఎప్పుడూ కూడా ఆ రకంగా ఉండేది కాదు. అంటే కొంతమంది కూడా రైతులు కూడా చెప్పండి, ఆఖరికి పంట వేసిన తర్వాత ఒకవేళ పంట పోయినా పండకపోయినా కూడా మాకు నష్టం లేదు, ఏదో రకంగా రైతు భరోసా ధర ఇంకో ధరనో జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకుంటున్నారని. మరి దాంతో వదిలేయలేదు. మళ్ళీ రైతులకు మరి ఇక్కడ మెట్ట ప్రాంతంలో బోర్లు కొట్టకపోతే ఇక్కడ వ్యవసాయం కష్టం ఉద్దేశంతో వైఎస్ఆర్ జలకళ అనే పథకాన్ని మరి ప్రవేశపెట్టాం. నియోజకవర్గానికి అయితే 100 బోర్లని వాళ్ళు టార్గెట్. మరి 100 బోర్లు అంటే మనకి బిక్కవోలు మండలంలో కొన్ని గ్రామాలు ఉన్నాయి మెట్ట ప్రాంతాలు, అదేవిధంగా అనపర్తి మండలంలో కూడా 2 గ్రామాలు, అనపర్తిలో కూడా కొంత ప్రాంతం, అంటే మొత్తం 3 గ్రామాలు కూడా అక్కడ కొంచెం కాలువ నీరు రాని ప్రాంతాలు ఉన్నాయి. కానీ అయినా కూడా మ్యాక్సిమం మనకి ఈ మండలానికి మరి కేటాయించడం జరిగింది. ఇంత కేటాయించి 100 సరిపోతుందని మేము అనుకుంటే ఇక్కడ రైతుల దగ్గర నుంచి వచ్చే డిమాండ్ బట్టి చూస్తే 100 అన్నది ఎక్కడ సరిపోయేలా కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి మరి ఏదైతే కొవ్వూరు నిడదవోలు నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ కేటాయించిన కొన్ని మరి బోర్లు కూడా కోటా కూడా మనకి కేటాయించమని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే మన రిక్వెస్ట్ మేరకు కూడా వారు కూడా మరి కేటాయించడం జరుగుతుంది. ఈ రోజున చాలామందికి మరి బోర్లు కొట్టించడం జరిగింది. అయినా ఇంకా మంది అర్హులు ఇంకా ఉన్నారు. అంటే అన్నీ కూడా ఒకే టైంలో అవ్వదు. సుమారు 7 లక్షల వరకు కూడా ప్రతి రైతుకు కూడా ఉపయోగపడే విధంగా మరి ఒక రకంగా సబ్సిడీ ఇందాక పెద్దలు చెప్పారు, ఎవరు మన రాంబాబు గారు, 20,000 30,000 సబ్సిడీ ఇస్తేనే చాలా గొప్ప కింద ఉంటుంది అని. అటువంటిది ఈ రోజున సుమారు 7 లక్షల వరకు కూడా రైతులకు సబ్సిడీ కింద మరి ఈ రకంగా మరి వచ్చిందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి అని మాత్రం నిరూపించుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి.
కోనసీమ తిరుమలగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం రథసప్తమి సందర్భంగా స్వామివారిని సూర్యప్రభ వాహనంపై ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Rudraraju Ramesh Raju, deputy commissioner Ashok Kumar, అర్చకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండల తీర ప్రాంత మత్స్యకారులు ఒంటిమామిడి గ్రామ సెంటర్లో చేపట్టిన నిరసన దీక్ష మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా యనమల కృష్ణుడు వారిని కలిసి అనంతరం మాట్లాడుతూ దివీస్ కంపెనీ ఫ్యాక్టరీ కారణంగా పూర్తిగా మత్స్యకారులు జీవనోపాధిని నష్టపోయారని ఆయన అన్నారు. అదేవిధంగా మత్స్యకారు పెద్దలు మాట్లాడుతూ దివీస్ ఫ్యాక్టరీ కంపెనీ వలన మాకు నష్టం కలిగింది కాబట్టి మా డిమాండ్లు నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చొక్కా అప్పారావు, చొక్కా కాశీ విశ్వేశ్వరరావు, కోడా వెంకటరమణ, సూరాడ రాంబాబు, పలు గ్రామాల మండల మత్స్యకారులు పాల్గొన్నారు.
సోదరులందరూ భూమి మీద బతుకుతున్నారు. ఈ రెండు వచ్చి ఈ ఫ్యాక్టరీలో అటు యాదవాసు నష్టపోయారు, పూర్తిగా మత్స్యకారులు తరతరాలుగా జీవనోపాధి కూడా మర్చిపోయారు. అందువల్ల మీరు కోరుకునేటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు రాగానే చంద్రబాబు నాయుడు గారు అందరికీ వలలు ఇవ్వడం, బోట్లు ఇవ్వడం, మరి ప్లాట్ఫారాలు ఇవ్వడం, ఈ విధంగా ఇస్తే కనీసం మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగారు ఆ రోజున. ఈ రోజున ఇవ్వకపోగా ఈ ఫ్యాక్టరీని తీసుకొచ్చి మరి కృష్ణ గారికి వాటా ఉందా, రామకృష్ణ గారికి వాటా ఉంది అంటున్నారు. రైట్, బాగానే ఉంది, అది ఒప్పుకుందాం, రమ్మనండి, మనం వెళ్దాం, నేను వస్తాను. మరి మాకు వాటా ఉందని ఎలక్షన్లో చెప్పినాడు, ఈవేళ అధికారం వచ్చింది కట్టించేయాలి కదా.
ఇప్పుడు కట్టించలేదు కానీ రేపు అధికారం వచ్చి రోడ్లు నరికిచ్చేస్తాను, ఎవడు మళ్ళీ ఫ్యాక్టరీ బయట రాకుండా రోడ్లు అనేది ఆపించేస్తాను. నీకు అధికారం చేయి. అరేబియన్ చంద్రుడు ఓట్ల ముందు మాట్లాడు కాదు. ఇప్పటికి 4.5 మన కుర్రాడు ఎవడు చెప్పాడు, ఇంచుమించు 4 సంవత్సరాలు 9 నెలలు అయిపోయింది. మన ప్రకాశ్ అన్నోడు మాట్లాడాడు అద్దరిపేటలో, 10 సంవత్సరాలు పిల్లలు పుట్టలేదట, ఏమంటే నా పిల్లలు పుట్టలేదని భర్తను అడిగితే నీ ఎత్తే కౌలు పిల్లలు పుట్టించేస్తాను అన్నాడు. అలాగా రేపు వస్తారా కొంతమంది, మీకు అది చేస్తాం ఇది చేస్తామని, రా చెయ్యి, ఎలక్షన్ ముందు చెయ్యి, నువ్వు అధికారంలో ఉన్నావు, లేకపోతే నువ్వు వచ్చేళ్ళు మా నాయకుడు వచ్చేస్తారు అని చెప్పే ధైర్యం కూడా మీరు గ్రామాలు వచ్చినప్పుడు ఏదో మాయమాటలు చెప్పేసి మీ గ్రామాల్లోకి వస్తే కొంతమంది మనవాళ్ళే సహకరించడం వల్ల వాళ్ళు ఇక్కడ ఈ నాటకం ఆడుతున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. మీరందరూ కూడా ముఖ్యం కాదు వాళ్ళకి. మీరు గ్రామాలు పోయినా 16 గ్రామాలు పోయినా పర్లేదు వాళ్ళకి, వాళ్ళ ప్యాకేజీ వాళ్ళకి అందిస్తే చాలు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ళ కృష్ణమూర్తి 9666002176, 9100186445.